నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పిఎస్ నారాయణ గారు రచించిన వాన కోయిల అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 20/10/2023లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. రాత్రికి మహబూబ్ నగర్ వెళ్తున్నానండి. ఎంత పొద్దుపోయినా రేపు రాత్రికి తిరిగి వచ్చేస్తాను. పరంజ్యోతి ఆ గదిలోకి వస్తూనే సుందరమూర్తితో అన్నాడు. అప్పుడు రాత్రి 9 గంటలైంది. చలికాలం. తీసి ఉన్న తలుపులో నుంచి చల్లటి గాలి లోపలికి వస్తుంది. నవ్వారలేని స్టీల్ మంచం మీద సుందరమూర్తి కూర్చుని పుస్తకం చదువుకుంటున్నాడు. పచ్చటి పసిమి, ముడతలు పడ్డ ముఖం, కాస్త లావుపాటి శరీరం. స్వెట్టర్ వేసుకుని తలకు మఫ్లర్ చుట్టుకున్నాడు. మరి రేపు గుళ్ళో పూజ హరి చేస్తాడా? అడిగాడాయన. పరంజ్యోతి అన్నయ్య కొడుకే హరి. వేదం చదువుకున్నాడు. ఎక్కడైనా పెద్ద గుడిలో పూజారిగా అవకాశం వచ్చేటంత వరకు తనకు సాయంగా ఉంటాడనే కాకుండా పూజా విధానాల్లో అనుభవం గడిస్తాడని తీసుకొచ్చి దగ్గర ఉంచుకున్నాడు. లేదండి, వాడు నాతో పాటే వస్తున్నాడు. రేపు గుడి తెరవటం లేదు. మన వీధిలోని రిటైర్డ్ ఎంఆర్ఓ రామారావు గారు గంట క్రితం ఆసుపత్రిలో మరణించారు. రాత్రికి శవాన్ని అక్కడే ఉంచి చీకటితో తీసుకొస్తారట. వారి అబ్బాయి ఆయనకు సీరియస్గా ఉన్నదని తెలిసి నిన్న రాత్రి అమెరికాలో బయలుదేరాడు. తెల్లవారేటప్పటికి వచ్చేస్తాడు. దహనానికి రేపు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ పైన రేపు రాత్రి 7 గంటలకు చంద్రగ్రహణం, విడుపు 8 గంటలకు. అందుకే ఎల్లుండి ఉదయానికి కానీ గుడి తెరవలేము. రేపు ఎంత పొద్దుపోయినా వచ్చేసి గ్రహణం విడుపు తర్వాత చేయాల్సిన కార్యక్రమాలను ప్రారంభించి భక్తులు వచ్చే సమయానికి స్వామివారి దర్శనానికి ఏర్పాట్లు చేస్తాను. అమ్మేమో ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నది. చాలా రోజులైంది చూసి, ఒకసారి వచ్చి వెళ్ళరా అంటూ. 90 ఏళ్ల ఆమె మాటను కాదనలేకపోతున్నాను అన్నాడు. అది ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం ఓ పుణ్యాత్ముడు కట్టించిన వెంకటేశ్వర స్వామి గుడి. అన్ని వైపులా హైదరాబాద్ పెరగటంతో పొలాల్లో ఉన్న ఆ గుడి చుట్టూ ఇప్పుడు ఇళ్ళొచ్చాయి. జనసందడి పెరిగింది. 5 ఏళ్ల క్రితం అక్కడికి దాపులో ఉండే వ్యాపారవేత్త అయిన సుందరమూర్తి చొరవతో కొందరు భక్తులు ముందుకొచ్చి దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. ప్రహరీ కట్టించారు, ధ్వజస్తంభం పెట్టించారు. ప్రత్యేక పూజలకు ఉపయోగపడేలా పక్కనే చిన్న హాలు కట్టించారు. పూజారి నివాసానికి 2 గదులు కట్టించినా పరంజ్యోతిది కాస్తంత పెద్ద సంసారం అవ్వటంతో దగ్గరలోనే ఓ ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నాడు. ఆ గదుల్లో ఒకదాన్ని దేవాలయ సామాన్ల కోసం, రెండోది స్వామివారి నివేదనకు తీర్థప్రసాదాలు తయారు చేసేందుకు ఉపయోగిస్తూ ఉంటారు.
రేపు మీకు ప్రసాదం ఉండదు ఆయన్నే చూస్తూ అన్నాడు పరంజ్యోతి. స్వామినే నిరాహారంగా ఉంచుతున్నప్పుడు నాకు మాత్రం దేనికి నవ్వాడు సుందరమూర్తి. ఆయన ఎంత మంచి మనిషో అంత మొండి మనిషి. అలా కాదండి, మీ వయసు 80 దాటాయి, రోజంతా నిరాహారంగా ఉండటం కష్టం కదా అన్నాడు పరంజ్యోతి. తను ఏదైనా సలహా ఇద్దామనుకున్నా అంగీకరిస్తాడనే నమ్మకం లేదు. నమస్కారం పెట్టి బయటకు వచ్చేసి తలుపు దగ్గరకు వేశాడు. 6 నెలల క్రితం ఓ రాత్రి దేవాలయానికి తాళాలు వేసి తను ఇంటికి వెళ్దామని బయలుదేరుతూ ఉండగా ఆయన గుడికొచ్చాడు. అంతకు గంట క్రితమే ఇంటికి వెళ్ళిన వాడు మళ్ళీ ఎందుకొచ్చాడో అర్థం కాలేదు పరంజ్యోతికి. కానీ ఆనాడు ఇలాగే కురుస్తున్న పండు వెన్నెల్లో ఆయన్ని చూస్తూనే ఏదో ఆందోళనలో ఉన్నట్లుగా గమనించాడు. దేవాలయం తెరవమంటారా అడిగాడు. అక్కర్లేదు, స్టోర్ రూమ్ తలుపు తెరిచి నాకు ఒక చాప పడేస్తే పడుకుంటాను అన్నాడు సుందరమూర్తి. ఆశ్చర్యంగా చూశాడు పరంజ్యోతి. లక్షలు సంపాదించిన పెద్ద వ్యాపారి గుడి స్టోర్ రూమ్లో చాప మీద పడుకోవటం ఏమిటి? ఇక నాకు శాశ్వత నివాసం ఆగదే, నీకు అభ్యంతరమేమీ లేదు కదా అన్నాడాయన. అయ్యయ్యో ఎంత మాట, ఎప్పుడూ అలా అనబోకండి అన్నాడు పరంజ్యోతి. వేదం చదివి పరంజ్యోతి ఖాళీగా ఉంటే తీసుకొచ్చి తనే పెట్టాడు గుడిని అభివృద్ధి చేస్తున్న సమయంలో. అతడి తండ్రి తనకు తెలిసిన వాడవటంతో. ఉండటమే కాదు, ఆహారం కూడా స్వామివారికి నివేదన చేసిన తీర్థప్రసాదాలే. అవి చాలు మిగిలిన నా ఈ శేష జీవితం జవసత్వాలు పొందేటందుకు. గర్భగుడి ముందు వెలుగుతున్న దీపపు కాంతిలో వెలుగులేని ఆ ముఖం తనను ఎంతగానో కలవరపరిచింది. జీవం లేని ఆయన మాటలు నిర్వీర్యుణ్ణి చేశాయి. ఇంట్లో వారితో ఏదో గొడవ పడి ఉండొచ్చు. తను అప్పుడే వివరాలు అడిగి ఆయన మనసులోని బాధను మరింత రెచ్చగొట్టదలుచుకోలేదు. చెప్పాలనుకున్నప్పుడు ఆయనే చెప్తాడు అనుకున్నాడు. స్టోర్ రూమ్ తాళం తీసి తను హరి కలిసి అడ్డంగా ఉన్న సామాన్లను పక్కగా పెట్టి భక్తుల కోసం వేసే ఒక పట్టాను దులిపి నేల మీద పరిచారు. మరొక దాన్ని చుట్ట చుట్టి దిండులా తలవైపు పెట్టారు. గుడి గేటుకు తాళం వేశాడు పరంజ్యోతి. ఒక చెవి సుందరమూర్తి దగ్గర, రెండోది అక్కడ పనిచేసే సోములు దగ్గర, మూడోది తన దగ్గర ఉంటుంది. ఇంటి వైపుకు నడుస్తూనే సోములకు ఫోన్ చేశాడు. రేపు గుడి తెరవటం లేదు, ఎల్లుండి తెల్లవారుజామున 4 గంటలకల్లా వచ్చి ఆవరణంతా శుభ్రం చేసి ముగ్గులు పెట్టండి. నీ భార్యను కూడా సాయంగా తెచ్చుకో. నేను 4 గంటలకల్లా వచ్చి గర్భగుడికి అడుగుతాను. సుందరమూర్తి గారిని అంత పొద్దున్నే లేపొద్దు అన్నాడు. పరంజ్యోతి వెళ్ళిపోయినా సుందరమూర్తి తన గది ముందు నిల్చునే తలెత్తి చూశాడు. విమాన గోపురం మీద వెన్నెల్లో వెలుగుతున్న దీపం చుట్టూ కొన్ని వేల పురుగులు తిరుగుతున్నాయి. వాటి జీవితకాలం బహు తక్కువే అయినా వాటి తీరు చూస్తూ ఉంటే ఏ దిగులు లేనట్లుగా హాయిగా ఉన్నట్టే అనిపిస్తోంది. చంద్రకాంతి, దీపపు కాంతి ఉత్తేజాన్ని కలిగిస్తూ ఉత్సాహపరుస్తూ ఉండుండొచ్చు.
చాలాసేపు అక్కడే నిల్చున్నాడు వాటినే చూస్తూ. తర్వాత లోపలికి వెళ్ళి కుర్చీ తెచ్చుకుని మెట్ల కిందగా వేసుకుని వెన్నెల చల్లదనాన్ని ఆస్వాదిస్తూ కూర్చున్నాడు. సంవత్సరం క్రితం తన భార్య సుందరి మరణమే తనకు పెనుఘాతమై సర్వం కోల్పోయేలా చేసింది. ఆమెతో 60 ఏళ్ల అనుబంధం చికాకంటే ఏమిటో తెలియదన్నట్లుగా జీవితాన్ని నడిపించింది. ఆమె దూరమైన దిగులు, మబ్బులా ముసురుకొస్తున్న వయసు, వ్యాపార బాధ్యతలను ఇంటి బాధ్యతలను ఒక్కగానొక్క కొడుకు చేతిలో పెట్టేలా చేసింది. తను రామ కృష్ణ అనుకుంటూ ఎక్కువ సమయం గుడిలోనే గడుపుతున్నాడు. ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటే ఆ తర్వాతే తనకు ఇబ్బందులన్నీ ప్రారంభమయ్యాయా అనిపిస్తోంది. మొట్టమొదటిసారిగా ఆ రోజు ఉదయాన వచ్చిన వారాలబ్బాయి ఉదయకు భోజనం పెడుతూ, వచ్చే వారం నుండి వేరే ఇల్లు చూసుకోవయ్యా, ఇక మాకు వీలు పడదు అని కోడలు చెప్తూ ఉంటే విని విస్తుపోయాడు. చదువుకుంటున్న ఒక బీద పిల్లవాడికి వారానికి ఒకరోజు అన్నం పెట్టలేని స్థితిలో ఉందా తన కుటుంబం? ఈ ఇంటి మీద అధికారంతో పాటు తన స్వేచ్ఛను కూడా తీసేసుకుంటున్నారన్నమాట కొడుకు కోడలు. సుందరి బ్రతికి ఉంటే తనకంటే ఎక్కువ బాధపడి ఉండేది. కోడలికేం తెలుసు తను చిన్ననాట వారాలు చేసే బ్రతికి ఎందరో అమ్మల దీవెనలతో ఇంతటి వాడయ్యాడని. తను ఏం మాట్లాడినా కొడుకు భార్యనే సమర్థిస్తాడు కానీ తన మాటకు విలువివ్వటం ఎప్పుడో మానేశాడు. అందుకే భోజనానంతరం ఉదయ్ వెళ్తూ తనకు నమస్కరిస్తే నోట మాట పెగల్లేదు గాని అతడినే చూస్తున్న కళ్ల వెంట నీటి బొట్లు రాలాయి. ఇలా తరచూ తను సుందరి దగ్గరుండి కట్టించుకున్న ఆ ఇంట కళ్ళు బాధతో తడవటాన్ని ఎంతగా నిగ్రహించుకున్నా మర్చిపోలేకపోతున్నాడు. చేతి గడియారం 12 చూపుతోంది. అసహనానికి గురవుతున్న మనసుకు కాకపోయినా శక్తిని కోల్పోతున్న శరీరానికైనా విశ్రాంతి ఇవ్వాలన్నట్లుగా లేచి కుర్చీ తీసుకుని గదిలోకి వెళ్ళి తలుపేసుకున్నాడు సుందరమూర్తి. రాత్రి పొద్దుపోయి పడుకున్నా మామూలు సమయానికి మెళుకు వచ్చింది. ఇప్పుడు లేచి చేసే పనే ఉంది అనుకున్నాడు మంచం మీద నుండి లేవకుండానే. రోజు ఈ పాటికి స్నానం చేసి సోములు ఉతికి ఆరేసిన ధోవతి కట్టుకుని, నుదుట తిలకం పెట్టుకుని, భుజాన కండువాతో గుడి వరండాలో ఓ పక్కగా స్వామివారి సుప్రభాతం వింటూ కూర్చుని ఉండేవాడు. భక్తులు చాలామంది తనకు తెలిసిన వాళ్లే, రోజూ వచ్చేవాళ్లే, తనకు అభివాదం చేస్తూ పలకరించేవాళ్లే. వాళ్లతో మాటలు కబుర్లు. ఈలోగా పరంజ్యోతి గంట వాయిస్తూ స్వామివారికి నివేదన. పరంజ్యోతి తనకు తీర్థమిచ్చి స్వామివారికి అవసర నైవేద్యంగా పెట్టిన వెన్నను తనకు కాస్తంత చేతిలో పెడతాడు. తరువాత రోజుకో రకం ప్రసాదం తయారవుతుంది. ఎలా నేర్చుకున్నారో తెలియదు కానీ వాళ్ళు చేసిన ఆ ప్రసాదాలకు ఓ అద్భుతమైన రుచి. దాన్నే అందరితో పాటు తనకు పెడితే అదే ఉపాహారం. మరల దాన్నే వేరే గిన్నెలో పెట్టి గదిలో పెడితే మధ్యాహ్న భోజనం. రాత్రికి భక్తులిచ్చిన ఫలాల్లో 2-3 తిని కడుపు నింపుకోవటం. గేటు చప్పుడైంది. ఎవరో భక్తులు ఈరోజు గుడి తెరవరని తెలియక వచ్చి ఉండొచ్చు. తలుపు తీసుకుని బయటకొచ్చాడు సుందరమూర్తి. వచ్చిన వ్యక్తి అభివాదం చేస్తూ ఉండగానే గుర్తించాడు అతడు విశ్వనాథం మాస్టర్ పెద్ద కొడుకు. వడివడిగా గేటు వైపుకు నడుస్తూ ఎన్నాళ్ళకెన్నాళ్లకు చాలా కాలమైంది చూసి అంటూ గేటు గడియ తీశాడు.
నన్ను సొంత కుమారుడిగా చూసుకున్న అన్నపూర్ణాదేవి గారు ఎలా ఉన్నారు? అడిగాడు అతన్ని. అతడు నవ్వాడు. 90 ఏళ్ల వయసులో ఎలా ఉండాలో అలాగే ఉంది. తన పనులైతే తను చూసుకోగలుగుతున్నది కానీ బయటికి రాలేదు చెప్పాడు. ఇద్దరూ లోపలికొచ్చారు. సుందరమూర్తి మంచం మీద కూర్చుంటే అతడు ఎదురుగా కుర్చీలో కూర్చున్నాడు. అమ్మ పంపింది మిమ్మల్ని కలిసి రమ్మని అన్నాడు. చాలా సంతోషమయ్యా, అమ్మకు నేను ఇంకా గుర్తుండటం నా అదృష్టం. 60 సంవత్సరాల క్రితపు మాట నీకు తెలిసిందే కదా. పక్కనున్న చిన్న పల్లె మా నివాసం. మీ ఊరి స్కూల్లో నా చదువు. స్కూల్ ఫీజు పుస్తకాలు మీ నాన్నగారు ఏర్పాటు చేయటమే కాకుండా రోజు నేను మా గ్రామం నుండి నడుచుకుంటూ రావటం కష్టమని మీ ఇంట్లోనే ఉండటానికి చోటిచ్చి భోజనానికి వారాలు ఏర్పాటు చేశారు. ఎవరింట్లో ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా మీ ఇంటి వారం కాకపోయినా అమ్మ తన స్వహస్తాలతో అన్నం పెట్టేది చెప్తూ కళ్ళు మూసుకున్నాడు. దైవత్వం ఉట్టిపడే ఆమె రూపాన్ని, ఆమె ఆప్యాయతను గుర్తుకు తెచ్చుకుంటూ ఈ రోజున అలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉన్నారా అనిపిస్తుంది గొణుక్కున్నాడు కొడుకును కోడల్ని గుర్తుకు తెచ్చుకుంటూ. అమ్మ చేతి భోజనంతో ఎంతోమంది వృద్ధిలోకి వచ్చి పెద్ద పెద్ద హోదాల్లో స్థిరపడ్డారు. ఆ కాలం మనుషులు కాబట్టే అటు పక్కకు ఎప్పుడొచ్చినా అమ్మను చూడకుండా వెళ్ళరు. ఆ ధైర్యంతోటే అమ్మ నన్ను మీ దగ్గరకు పంపింది అన్నాడు అతను. చాలా సంతోషం, నిన్ను చూస్తూ ఉంటే అమ్మను చూస్తున్నట్లే ఉంది అన్నాడాయన. అతడేదో చెప్పటానికి సంశయిస్తున్నట్లుగా కొద్ది క్షణాలాగాడు. మా అమ్మాయి వివాహం వచ్చే నెలలో నిర్ణయించుకున్నాము. కాబోయే అల్లుడు నాలాగానే మా ఊరి ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. నాన్న పోయిన తర్వాత మా ఆర్థిక పరిస్థితి బాగా క్షీణించింది. నాకున్నది ఒక్కగానొక్క కూతురే అయినా దానికి వివాహం చేసి పంపటం కాస్త భారమే అనిపిస్తోంది. ఎంతగా అందరి సాయము తీసుకున్నా ఇంకొక 20,000 లోటు ఏర్పడింది. అందుకే అమ్మ మిమ్మల్ని కలిసి సమస్య చెప్పమన్నది. అప్పుగా ఇస్తే చాలు. ఉన్న అరెకరం చెక్క అమ్మకానికి పెట్టాను. ఆ డబ్బు చేతికందగానే ఇచ్చేస్తాను. సిగ్గుపడుతున్నట్లుగా తల వంచుకున్నాడతను. సుందరమూర్తి గుండె కలుక్కుమంది. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లోనే తను తన సొంతింటి నుంచి బయటకు వచ్చేసింది. తనకు బాగా పరిచయం ఉన్న మనిషి వచ్చి కూతురు పెళ్లికి అప్పుగా కొంత డబ్బు ఇవ్వమంటే కొడుకుతో పెద్ద రగడే అయ్యింది. కోడలు నిప్పులు కురిపించింది. నేను కష్టపడి సంపాదించిన ఆస్తిరా ఇది, నాకు ఆ మాత్రం స్వాతంత్ర్యం హక్కు లేదట్రా అన్నాడు సుందరమూర్తి కొడుకుతో. నువ్వు పొరపడుతున్నావు నాన్న. తాతయ్య పోతూ పోతూ ఇచ్చిన కాస్త చెక్కను పెట్టుబడిగా పెట్టి దాని ఫలాలను నువ్వు అమ్మ అనుభవించారు. మీ గొప్ప నలుగురికి చాటుకునేందుకు అదంతా మీ డబ్బే అన్నట్లుగా అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు దానాలు చేస్తూ ఇప్పటికే ఎంత వృధా చేశారో నాకు తెలుసు. కోపంతో అరుస్తూ, ఇక ఈ ఇంటి నుండి చిల్లి గవ్వ కూడా వెధవ ఖర్చులు పెట్టేందుకు నేను అంగీకరించను అని ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు.
వ్యాపారం చేతికి చిక్కేటంతవరకు ఎంతో ఆప్యాయంగా మెలిగిన కొడుకు దాన్ని తన నుండి అందుకున్న మరుక్షణం నుండే మాట మార్చేసి గుండెల్లో మంటలు రేపాడు. శూలాలు దింపి గిలగిలా కొట్టుకునేలా చేశాడు. తను చెమటోడ్చి సంపాదించిన ఆ ఆస్తి తనది కాదని వాడే స్వయంగా చెప్తున్నప్పుడు ఇక చేసేదే ఉన్నది. కట్టుబట్టలతో బయటకు వచ్చేశాడు. ఇప్పుడు తన సాయం కోరింది తనకు అన్నం పెట్టి ఇంత వాడిని చేసిన ఆ తల్లి. ఆమె తమకున్న కొద్ది వనరుల్లోనే తన చదువుకు సాయం చేసిన ఆ తండ్రి కళ్ల ముందు నిలబడి చేయి చాచినట్లు అనిపించగా విలవిలలాడాడు. వ్యాపారంలో తను సంపాదించిన డబ్బును నలుగురు ఆర్తులకు ఎంత స్వేచ్ఛగా ఎంత మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టాడో తనకు తెలుసు. ఆ చేతుల్ని తన కన్న కొడుకే కట్టిపడేస్తూ ఉంటే భరించలేకపోయాడు. వాడు అనుకుంటున్నట్లు తను పేరు కోసం ఖర్చు పెట్టలేదు. చిన్ననాడు తను పడ్డ కష్టాలు గుర్తుకు తెచ్చుకుంటూ ఖర్చు పెట్టాడు. ఏనాడు నోరు తెరిచి అడగని ఆ అమ్మ తనేదో ఉన్నత స్థితిలో ఉన్నానని ఊహించుకుంటూ కొడుకును తన దగ్గరకు పంపుంటుంది. ఆమె కోరికను తీర్చడం తన విధి. కానీ తన పరిస్థితి తనకు గుర్తుకొస్తూ ఉండటంతో కళ్ళు తడవసాగాయి. అది అతడు గమనించకముందే అక్కడి నుండి లేచి బయటకొచ్చి పంపు దగ్గర ముఖం కడుక్కున్నాడు. తువ్వాలతో తుడుచుకుంటూ లోపలికొస్తూనే, చూడు రాము, ప్రస్తుతానికైతే అంత డబ్బు నా దగ్గర లేదు. నువ్విక్కడే ఉండు, ఏదైనా ఏర్పాటు చేయటానికి వీలవుతుందేమో ప్రయత్నించొస్తాను. దీన్ని నేను అమ్మ కోరికగా భావించను, అమ్మ ఆజ్ఞగానే భావిస్తాను. ఒడివడిగా బయటకొచ్చేశాడు అతడి ముందు ఇక నిలబడలేనట్లుగా. సరాసరి తనకు బాగా పరిచయం ఉన్న గుప్తా ఇంటికి వెళ్ళాడు. అతడు వడ్డీ వ్యాపారి. ఆయన సుందరమూర్తిని చూస్తూనే ఎదురొచ్చాడు ఆప్యాయంగా. నాకు అర్జెంటుగా 25,000 కావాలి అంటూనే సుందరమూర్తి మెడలో చొక్కా క్రిందుగా ఉన్న బంగారు గొలుసును తీసి ఆయన చేతిలో పెట్టాడు. తను వ్యాపారం ప్రారంభించిన మొదటి సంవత్సరపు లాభాల నుంచి అమ్మ పట్టుబట్టి దాన్ని చేయించి స్వహస్తాలతో తన మెడలో వేసింది. దాని స్పర్శ అమ్మ స్పర్శలాగానే ఉంటూ ఉండటంతో ఇంతవరకు దాన్ని ఎప్పుడూ తీయలేదు. గుప్తా గారు దాన్ని తీసుకోవటానికి నిరాకరిస్తూ, అంటే మన స్నేహానికి విలువ ఇంతేనన్నమాట అన్నారు బాధగా మిత్రుడు వంక చూస్తూ. నేను మరొకరికి బాకీ పడి వెళ్ళిపోవటం నాకు ఇష్టం లేదు. నాకు అన్నం పెట్టిన అమ్మ నన్ను తన మనవరాలి వివాహానికి 20,000 అప్పుగా అడిగింది. అలా ఇచ్చి నన్ను నేను వంచించుకోలేను. దాన్ని ఆమె ఇచ్చినా తిరిగి తీసుకునే ప్రసక్తే లేదు. పెళ్లి కూతురికి నా తరపున కానుకగా మరొక 5,000 కలిపి 25,000 పంపిస్తాను. అందుకే ఆ డబ్బు అడుగుతుంది అన్నాడు సుందరమూర్తి. గుప్తాకి సుందరమూర్తే కాదు, ఆయన మనసు బాగా తెలుసు. పరంజ్యోతి హరిని తీసుకుని తెల్లవారుజామున 4 గంటలకే గుడికొచ్చాడు. అప్పటికే వచ్చి పనులు చేస్తున్న సోముల్ని అతడి భార్యను తృప్తిగా చూస్తూ గర్భగుడి తలుపులు తెరిచాడు. హరిను తీర్థప్రసాదాల సంగతి చూడు అని చెప్పి లోపలికి వెళ్ళి గర్భగుడిలోని నిర్మాల్యాలను తొలగించి శుభ్రపరిచాడు. మూలవర్లను ఉత్సవమూర్తులను సూక్తపారాయణ కావిస్తూ సంప్రోక్షణలో భాగంగా శుద్ధోదక స్నానం పూర్తి చేశాడు.
ఉత్సవ విగ్రహాలకు ఇతర పాత్రలకు పులిగాపు చేసి వాటిని వాటి స్థానాల్లో ఉంచాడు. మంత్రపూర్వకంగా పంచగవ్యాలు కుశోదకాలతో సంప్రోక్షణ జరిపాడు. స్వామివారికి అలంకరణ చేసి తిలకధారణ చేశాడు. స్వామివారిని తృప్తిగా చూస్తూ నమస్కరించాడు. హరి పెద్ద రాగి బిందెతో నీళ్లు తెచ్చి అక్కడ ఉంచాడు. ఒక పళ్ళెంలో తులసి దళాలు పెడితే పరంజ్యోతి మంత్రోచ్చారణ చేస్తూ తీర్థాన్ని తయారు చేశాడు. అవసర నైవేద్యానికి గాను వెండి గిన్నెలో వెన్న ఉంచి స్వామివారికి నివేదన చేశాడు. హరికి శఠారి దీవెని ఇచ్చి చేతిలో ప్రసాదంగా కొద్దిగా వెన్న పెట్టాడు. తరువాత హరి బాబాయికి శఠారి దీవెనతో పాటు వెన్నను ఇచ్చాడు. ఇక సుందరమూర్తికి ఇవ్వాలి అన్నట్లుగా తలెత్తి చూస్తే సుందరమూర్తి కనపడలేదు. సుందరమూర్తి గారు స్నానం చేసి రాలేదా అడిగాడు హరిని. లేదు బాబాయ్, ఇంకా లేవలేదు, బాగా చలిగా ఉన్నది కదా అని నేను లేపలేదు చెప్పాడు హరి. అదేమిటి, రోజు ఆయన 5ంటికే లేస్తారు కదా? పరంజ్యోతి వడివడిగా సుందరమూర్తి పడుకున్న గదిలోకి వచ్చాడు. తలుపు తెరిచే ఉండటంతో ఆ గదంతా వెలుగు నిండి ఉంది. మంచానికి దగ్గరగా నిలబడి ముందుకు వంగి, స్వామి ఆరవుతోంది, లేచి స్నానం చేయండి అన్నాడు పరంజ్యోతి. ఆ మంచం పక్కనే సొట్టలు పడ్డ ఓ పాత సత్తు క్యారియర్ ఉంది. దాని పక్కనే మంచినీళ్ల సీసా. అంటే వారి కుమారుడు నిన్న భోజనం తెచ్చిపెట్టాడనమాట అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నాడు. మొన్న రాత్రి ఊరికి వెళ్లే ముందు వారింటికి వెళ్ళి తన ప్రయాణం సంగతి, గుడి తెరవని సంగతి చెప్పి, ఇంత అన్నం ఉడకేసి ఆయనకిచ్చిరండి, లేకపోతే రోజంతా అభోజనంగా ఉండిపోతారు, పెద్ద ఆయన అసలే చక్కెర వ్యాధి మనిషి. అతడు తన వంక చికాగ్గా చూస్తూ ఏదో అంటూ ఉంటే ఇక ఉండలేక బయటకు వచ్చేశాడు. పోనీలే, తనను తిట్టుకున్నా ఈయనకు భోజనం తెచ్చిపెట్టాడు అనుకుని తృప్తి పడుతూ, సోములు ఈ క్యారియర్ తీసుకెళ్లి పంపు దగ్గర పడే అని చెప్పాడు. అంత పెద్దగా సోముల్ని పిలిచినా సుందరమూర్తి లేవలేదు. సోములు దాన్ని తీసుకుంటూనే, క్యారియర్ నిండా చీమలండి, అయ్యగారు అసలు తిన్నట్టే లేదు, సీసాలో నీళ్లు కూడా తాగలేదనిపిస్తోందండి అన్నాడు కంగారుగా. కాస్త ఇబ్బందిగా చూస్తూ ముందుకు వంగి, సుందరమూర్తి గారు లేవాలి, బాగా ఎండెక్కింది అన్నాడు పరంజ్యోతి ఆయన నిండా కప్పుకున్న శాలువాను ముఖం మీద నుండి తొలగిస్తూ. చలనం లేకుండా కళ్ళు మూసుకుని నోరు తెరుచుకుని పడుకుని ఉన్న ఆయన్ను చూస్తూనే కంగారు పడ్డాడు పరంజ్యోతి. క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఆయన భుజం మీద చెయ్యి వేసి అటు ఇటు ఊపాడు భయం భయంగా. శ్వాస అయితే పీలుస్తున్నట్లే అనిపిస్తున్నది కానీ మనిషిలో కదలిక లేదు, కనురెప్పలు తెరవటం లేదు, ఎండిపోయినట్లున్న పెదవులు తెరుచుకునే ఉన్నాయి. వెంటనే పరిగెత్తుకుంటూ గర్భగుడిలోకి వెళ్ళి తీర్థపాత్రను తీసుకుని తిరిగి ఆ గదిలోకి పరిగెడుతున్నట్లుగా వచ్చాడు. నిన్నంతా నిరాహారంగా ఉండటంతో షుగర్ బాగా తగ్గిందేమో అనుకుంటూ.
లోపలికొస్తూనే గిన్నెలోని తీర్థాన్ని ఉద్ధరణితో తెరుచుకుని ఉన్న ఆయన పెదవుల మధ్యగా నోట్లో పోయసాగాడు. ఓం త్రయంబకం యజమహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. అలా పోస్తూ ఉంటే 2 నిమిషాల తర్వాత ఆ ఎండిన పెదవుల్లో కాస్తంత కదలిక ఏర్పడింది. పరంజ్యోతికి ప్రాణం లేచొచ్చింది. నోరు తెరుచుకుని ఆకాశం వంకే ఆశగా చూస్తున్న చాతక పక్షి మబ్బుల నుండి పడుతున్న చినుకులతో ఎండిన నోటిని ఆత్రంగా తడిచేసుకుంటున్నట్లుగా సుందరమూర్తి కూడా రాగి ఉద్ధరణితో పడుతున్న ఆ తులసి తీర్థంతో గొంతు తడుపుకోసాగాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.